ఏదైతే అంబానీ కట్టిన ఇల్లు కూడా వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఇల్లు. అదేవిధంగా ల్యాంకో రాజగోపాల్ గారు ఏదైతే ల్యాంకో హిల్స్ ఉన్నాయో అవన్నీ కూడా వక్ఫ్ బోర్డుకి సంబంధించిన. ముస్లింలకు ఉన్న ఆస్తుల్లో 90% అన్యాక్రాంతం అయిపోయి ఉన్నాయి. మీరు అందరికీ తెలుసు, నెల్లూరులో అయితే మాగుంట లేఅవుట్, హైదరాబాద్లో అయితే ఓల్డ్ సిటీ, ఈ ప్రాంతాల్లో ఉన్న కొన్ని లక్షల ఎకరాలు. అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. మన ఆంధ్ర రాష్ట్రం, తెలంగాణ, అదేవిధంగా భారతదేశ వ్యాప్తంగా ఉన్న ముస్లిం సోదరులకు నా విన్నపం. సోదరులారా, వక్ఫ్ బోర్డ్ సవరణ బిల్లు ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకుని వచ్చిందో ఆ సవరణ బిల్లును చాప కింద నీరులాగా ఇంకా దాంట్లో రకరకాలుగా ఈ బీజేపీ ప్రభుత్వం వక్ఫ్ బోర్డు ఆస్తులను సర్వనాశనం చేయడానికి కుట్ర చేస్తుందనేది వాస్తవం. మొన్న మనమందరం కూడా ఏదైతే వక్ఫ్ బోర్డ్ సవరణ బిల్లుకు ప్రజాభిప్రాయ సేకరణ చేసినప్పుడు కొన్ని కోట్ల సంఖ్యలో మనం దానికి వ్యతిరేకంగా మెయిల్స్ పంపించి చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నాం. ఏదైతే మేము మెయిల్స్ పంపించినామో అది ఒక్కటి ఆ సవరణ బిల్లును రద్దు చేయడానికి సరిపోదు. వచ్చే నెల నుంచి జేపీసీ జాయింట్ పార్లమెంట్ కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీ మొత్తం దేశవ్యాప్తంగా ఏదైతే రాష్ట్రాల రాజధానులు ఉన్నాయో అక్కడైనా కానీ లేదా జిల్లా హెడ్ క్వార్టర్లలో ప్రజాభిప్రాయ సేకరణ ఏదైతే ముస్లింల మసీద్ల పెద్దలు ముతవల్లీలు ఉంటారో వాళ్ళందరినీ కూడా అభిప్రాయాలను సేకరించడానికి వాళ్ళు బయలుదేరతారనమాట. ఆ విధంగా బయలుదేరినప్పుడు ఖచ్చితంగా ఎప్పుడు ఈ జేపీసీ వాళ్ళు వస్తారు అది కనుక్కొని మనం అందరం కూడా మా నిరసనలు ఏదైతే ఉన్నాయో దాన్ని వ్రాతమూలకంగా తెలియజేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈరోజు ఈ మీడియాలో ఒక సెక్షన్ ఆఫ్ మీడియా, దాన్ని గోధి మీడియా అంటారు. ఈ గోధి మీడియా ఏం చేస్తుందంటే అనవసరంగా హిందూ సోదరులను రెచ్చగొట్టే విధంగా మన భారతదేశంలో రైల్వేస్, ఆర్మీ తర్వాత ముస్లిం వక్ఫ్ బోర్డుకు 9,70,000 ఎకరాల భూములు భారతదేశంలో ఉన్నాయని చెప్పి ఒక ప్రచారం చేస్తున్నారు. ఏదైతే వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తులు, ఆ ఆస్తులు ప్రభుత్వం మనకిచ్చిన ఆస్తులు కాదు, లేదా ప్రభుత్వం దగ్గర నుంచి బలవంతంగా మేము ఆక్రమించిన ఆస్తులు కాదు. ఈ ఆస్తులను ఎవరైతే ధనికులు ఉన్నారో వాళ్ళు అల్లా పేరు మీద మసీద్లకు, దర్గాలకు, ఆషూర్ ఖానాలకు ఏదైతే మద్రసాలు ఉన్నాయో వాటికి ఆ ఆస్తులను వాళ్ళు అల్లా పేరు మీద ఇచ్చేసి దాంట్లో వచ్చే సంపాదనతో ఆ ఇన్స్టిట్యూట్లను నడపాలని చెప్పి వక్ఫ్ చేస్తారనమాట. ఆ విధంగా చేసిన భూములు అయితే ఏదైతే 9,70,000 ఎకరాలు ఉన్నాయో భారతదేశ వ్యాప్తంగా, దాంట్లో 90% భూములను ఆల్రెడీ అన్యాక్రాంతం అయిపోయి ఆక్రమించేసి ఉన్నారు.
ఏ ప్రభుత్వం కూడా అధికారంలో వస్తే, మేము అధికారంలో వచ్చిన తర్వాత వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తులను రికవర్ చేస్తాము, ఆ ఆస్తులను స్వాధీనం చేసుకొని మళ్ళీ మీ సంస్థలకు మేము అందిస్తామని చెప్పి ఎన్నికల వాగ్దానాలలో ముస్లిం ఏరియాలో వచ్చి స్టేట్మెంట్లు ఇచ్చి గుండెల మీద కొట్టుకొని గగ్గోలు పెట్టి మా ఓట్లు వేయించుకుంటారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ ప్రాపర్టీస్ జోలికి వెళ్ళరు. ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా వక్ఫ్ బోర్డు ఆస్తులను ఆక్రమించిన వాళ్ళే అక్కడ నాయకులు లాగుంటారు. వాళ్ళు ఆక్రమించుకున్న ఆస్తులు మనకు ఎందుకు ఇస్తారు? కొన్ని లక్షల కోట్ల రూపాయల విలువ చేసే ఆస్తులను ఆక్రమించుకుని ఉన్నారు. ఇకపోతే మా హిందూ సోదరులకు నేను నమస్కరించి రిక్వెస్ట్ చేస్తున్నా, సోదరులారా, ముస్లింలకు 9,70,000 ఎకరాల ఆస్తులు కానీ ఉంటే మనకు మా హిందూ సోదరులకు ఒక సౌత్ ఇండియాలోనే 1,80,000 ఎకరాల ఎండోమెంట్ ఆస్తులు ఉన్నాయి. సౌత్ ఇండియా, తమిళనాడు, ఆంధ్ర, కర్ణాటక, కేరళ, రాయలసీమ, ఈ 5 రాష్ట్రాల్లోనే ఏదైతే దేవస్థానాలు, మఠాలు, అదేవిధంగా అగ్రహారాలకు చెందిన ఆస్తులు 1,80,000 ఎకరాల ఆస్తులు ఉన్నాయి. ఇంకా భారతదేశ వ్యాప్తంగా కానీ చూసుకుంటే మనము దాదాపు 7-8 లక్షల ఎకరాల ఆస్తులు హిందూ సోదరుల ఎండోమెంట్ ప్రాపర్టీస్ ఉన్నాయి. దాంట్లో ఒక అంగుళం కూడా ఎవరు ఆక్రమించడానికి లేదు. దాంట్లో ఒక అంగుళం తీసుకున్నా కానీ ఎండోమెంట్ యాక్ట్ ప్రకారము వాళ్లకు రోడ్డు మీద ఈడ్చి బయట వేసేస్తారు. అదేవిధంగా దాని ద్వారా వచ్చే నిధులతో ఎన్నో దేవస్థానాల ట్రస్ట్ బోర్డులు, స్కూల్స్ కానివ్వండి, హాస్పిటల్స్ కానివ్వండి, చారిటీస్ కానివ్వండి, హిందూ సోదరులు ఎవరైనా దేవస్థానాలకు వస్తే వాళ్ళకు ఫ్రీ భోజనం కానివ్వండి, ఫ్రీ వసతి సౌకర్యం కానివ్వండి, ఇవన్నీ చేస్తున్నారు. కరెక్ట్ అది. ఎందుకంటే ఈ ధర్మాలకు సంబంధించిన ఆస్తులను కాపాడడం, అదేవిధంగా ఆ ధర్మం యొక్క లేదా ఆ దేవస్థానం యొక్క అభివృద్ధి కోసం, అక్కడ వచ్చే భక్తుల వెల్ఫేర్ కోసం, లేదా హిందూ ధర్మంలో ఉన్న పేదలకు అప్లిఫ్ట్ చేయడం కోసం ఆ ఆస్తులను యూజ్ చేయడం చాలా కరెక్ట్. మేము కూడా కోరుకుంటున్నది అదే. మా వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తులు ఏదైతే అన్యాక్రాంతమై ఉన్నాయో ఆ ఆస్తులను మాకు స్వాధీనపరచండి అని మేము కోరుకుంటున్నాం. మాకు వేరే వాళ్ళ ఆస్తులు అవసరం లేదు, వేరే వాళ్ళు ఇచ్చే బిచ్చం కూడా మనకు అవసరం లేదు. ఏదైతే మా వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తులు ఉన్నాయో ఈ ఆస్తులన్నీ రికవర్ అయిపోతే అందులో వచ్చే డబ్బులతో మన బిడ్డల కోసం మేము కొన్ని యూనివర్సిటీలు కట్టుకుంటాం, మేమే వాళ్ళకు ఉపాధి సౌకర్యం కల్పిస్తాం, మేమే వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం, మేమే విద్యాభ్యాసం చేయడానికి ఎల్కేజీ, కేజీ నుంచి పీజీ దాకా ఉచితంగా విద్య నేర్పించడానికి మంచి స్కూల్స్ని మేము ఏర్పాటు చేసుకుంటాం తప్ప మనం ఒకళ్ళని అవమానపరచడానికి, ఒకళ్ళ నోరు దగ్గర ఉండే ఆస్తులను మేము లాక్కోవడానికి మేము ప్రయత్నం చేయటం లేదు. ఖచ్చితంగా ఏదైతే గోధి మీడియా విష ప్రచారం చేస్తుందో ఆ విష ప్రచారాన్ని అరికట్టాలని చెప్పి ఈ వీడియో పెడుతున్నాను. సోదరులారా, ఈ భారతదేశం మనమందరిది. ఈ భారతదేశంలో మనమందరం కూడా అన్నా తమ్ముళ్ళలాగున్నాము. కానీ కొంతమంది అనవసరంగా రెచ్చగొట్టి భారతదేశంలో ముస్లింలకు ఆర్మీ తర్వాత, అదేవిధంగా మన రైల్వేస్ తర్వాత ఎక్కువ ఆస్తులు ముస్లింలకు ఉన్నాయని చెప్పడం నిజంగా నవ్వాలా ఏడవాలా మనకు అర్థం కావటం లేదు. ఎందుకంటే భారతదేశంలో అందరికన్నా ఎక్కువ ఆస్తులు ఉండేది మన ఎండోమెంట్ సంస్థలది. ఏదైతే దేవాదాయ శాఖలు ఉన్నాయో, దేవస్థానాలు, టెంపుల్స్ ఉన్నాయో వాటికి సంబంధించిన ఆస్తులు భారతదేశంలో అందరికన్నా ఎక్కువ ఉన్నాయి. ఈ భూములు ప్రభుత్వ భూములు అయితే కావు. ఎవరో మనసున్న ధనికులు, మహారాజులు, ఎవరికైతే ఆ దేవుడి మీద, ఆ అల్లా మీద భయం భక్తి ఉంటుందో అటువంటి వ్యక్తులు అల్లా పేరు మీద ఇచ్చిన ఆస్తులు, ఆ ఆస్తులను కూడా అన్యాక్రాంతం చేసేసి బీజేపీ వాళ్ళు సర్వనాశనం చేయాలని కుట్ర ఏదైతే చేస్తున్నారో ఆ కుట్రను తిప్పికొట్టడానికి మీరు కూడా మాకు సహకరించమని చెప్పి మనమందరం కూడా అన్నా తమ్ముళ్ళాగా కలిసిమెలిసి జీవించాలా, జీవిస్తున్నాం, మా బిడ్డలు కూడా అలాగే ఉండాలని చెప్పి మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. దయచేసి ఈ గోధి మీడియా చేసే రకరకాల విష ప్రచారాలు, అపోహలకు మీరు గురి కాబాకండి. ఎక్కడ కూడా ముస్లింలకు ఉన్న ఆస్తుల్లో 90% అన్యాక్రాంతం అయిపోయి ఉన్నాయి. మీరు అందరికీ తెలుసు. నెల్లూరులో అయితే మాగుంట లేఅవుట్, హైదరాబాద్లో అయితే ఓల్డ్ సిటీ, ఈ ప్రాంతాల్లో ఉన్న కొన్ని లక్షల ఎకరాలు. అదేవిధంగా ఏదైతే అంబానీ కట్టిన ఇల్లు కూడా వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఇల్లు, ఆ స్థలంలో కట్టిన ఇల్లు. అదేవిధంగా ల్యాంకో రాజగోపాల్ గారు ఏదైతే ల్యాంకో హిల్స్ ఉన్నాయో అవన్నీ కూడా వక్ఫ్ బోర్డుకి సంబంధించినవి. వైజాగ్లో కొన్ని లక్షల ఎకరాలు ఆక్రమణ చేసుకుని ఉన్నారు. కాబట్టి వాటి నుంచి ఎవరైతే ఆక్రమణదారులు ఉన్నారో అక్కడి నుంచి దాన్ని మనం స్వాధీనం చేసుకోవాలంటే ఖచ్చితంగా ఏదైతే వక్ఫ్ బోర్డుకి సంబంధించిన కఠినమైన చట్టాలు ఉన్నాయో దాన్ని అమలు చేయాలా. ఈ వక్ఫ్ బోర్డు సవరణ చట్టం అని ఏదైతే బీజేపీ వాళ్ళు తీసుకుని వచ్చినారో మిగిలిన భూములు కూడా తినేయడానికి చేస్తున్న కుట్ర కాబట్టి దాన్ని అందరూ తిప్పికొట్టాలని కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.